యువ సామ్రాట్ నాగ చైతన్య సమంతతో విడాకుల తర్వాత స్టార్ హీరోయిన్ శోభితా ధూళిపాళ్లను ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక అప్పటి నుంచి ఈ జంట ఎంతో అన్యోన్యంగా ఉంటున్నారు. అంతేకాకుండా వెకేషన్స్కి వెళ్తున్న ఫొటోస్ను షేర్ చేస్తూ అభిమానులకు దగ్గరవుతున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే పెళ్లి తర్వాత నాగ చైతన్య తండేల్ మూవీతో మన ముందుకు వచ్చి మంచి హిట్ను తన ఖాతాలో వేసుకున్నాడు. ప్రస్తుతం వృషకర్మ అనే మూవీలో యాక్ట్ చేస్తున్నాడు. ఇదిలా ఉంటే తాజాగా ఓ ఈవెంట్లో చైతన్య శోభితలు పాల్గొన్నారు. అక్కడే నవీన్ పోలిశెట్టి కూడా ఉన్నాడు. ఇక మైక్ పట్టుకొని నవీన్ పోలిశెట్టి చెయ్ చెయ్ ఇటురా నువ్వే మెయిన్ అని అన్నాడు. అప్పుడు శోభిత చెయ్ కాదు చైతు అని కొంచెం సీరియస్గా అంటుంది. అప్పుడు నవీన్ పోలిశెట్టి అతని పేరులోనే చేస్తాను అని ఉంది, చేయను అని అనకూడదు అని అంటాడు. ఇంతటితో ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. అయితే దీన్ని చూసిన నెటిజన్లు సమంత నాగ చైతన్యను చెయ్యని పిలుస్తుంది కాబట్టి శోభితకు మండినట్టుంది. అయినా అన్నీ తెలిసే పెళ్లి చేసుకుంది కదా, మళ్ళీ ఇదేంటి అని కొంతమంది అంటుంటే మరికొంతమంది శోభితకు సపోర్ట్గా కామెంట్స్ చేస్తున్నారు. ఏదేమైనా ఈ జంట చాలా క్యూట్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు.